అందరికీ నమస్కారం అండి. Healthy Heaven కి స్వాగతం. మీ ముందుకు రెగ్యులర్ గా మేము ఏంటి అంటే healthier version of items, eco friendly items అవన్నీ తీసుకొస్తుంటాను కదా. ఈ రోజు మీ అందరికి ఎంతో ఇష్టమైన సెగ్మెంట్ అండి, మంచి స్టాక్ వచ్చేసిందండి మన దగ్గర. అదేంటి అంటే హ్యాపీగా మిల్లెట్స్ తో చేసిన ఎన్నో ప్రోడక్ట్స్ మన ముందుకు వచ్చేసాయి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా హెల్తీగా టేస్టీగా ఉండే ఐటమ్స్ వచ్చేసాయండి. కాకపోతే ఏంటంటే అందరు జనాలు అనుకున్నారు ఏదో చేసి పెడితే తినాలనుకున్నారు, కానీ మన ఇంట్లో మనమే హ్యాపీగా మిల్లెట్స్ తో ఎన్నో టైప్ ఆఫ్ డిషెస్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఈ రోజు నేను వచ్చేసి మీకు అన్ని చూపించేస్తాను. స్వీట్స్ కూడా ఉన్నాయండి. స్వీట్స్ అంటే మీకు ఎంత ఇష్టమైన pancakes కూడా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి విషయాలు, ఇలాంటి స్టాక్ అప్డేట్స్ ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మీ ముందుకు మెయిన్ గా వచ్చేస్తుంది వచ్చేసి నూడిల్స్ అండి. ఎక్కువగా పిల్లలు జంక్ ఫుడ్ ఇష్టపడుతుంటారు. జంక్ ఫుడ్ లో కూడా ఏంటి అంటే స్ట్రీట్స్ లో మనకి ఎక్కువగా లభించే నూడిల్స్ ఎక్కువ ఇష్టపడుతుంటారు పిల్లలు ఈ మధ్యలో. కాకపోతే ఏంటంటే ఆ నూడిల్స్ లో మైదా యాడ్ చేస్తారని చెప్పేసి మనం నూడిల్స్ పిల్లలకి ఇవ్వము. కాబట్టి ఈ రోజు నేను మీ ముందుకు స్టాక్ లో ఏంటి అంటే మిల్లెట్ నూడిల్స్ తీసుకొచ్చేసానండి. అందులో కూడా నియర్లీ ఒక 5 ఫ్లేవర్స్ ఆఫ్ మిల్లెట్స్ తో నూడిల్స్ అనేది తీసుకొచ్చేసాను. అందులో ఏంటి అంటే మనకు నో యాడెడ్ ప్రిజర్వేటివ్స్ అండి. అంతేకాకుండా చాలా న్యాచురల్ ఫామ్ లో మసాలా కూడా ప్రిపేర్ చేస్తారు. నో మైదా అండి. చాలా హ్యాపీగా మన పిల్లలకు మనం ఇచ్చేయొచ్చు. మనం ఇంట్లో ప్రిపేర్ చేసిన హ్యాపీగా ఇచ్చేసేయచ్చు అండి. జస్ట్ మన నూడిల్స్ ఎలా ప్రిపేర్ చేస్తాం సేమ్ ప్రాసెస్, ఏం డిఫరెన్స్ ఉండదు. స్పైస్ మేకర్ కూడా ఇందులో అవైలబుల్ గా ఉంటుంది కాబట్టి టేస్ట్ చాలా ఎమ్మీగా ఉంటుందండి. బయట మనం ఏదైతే ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ లో నూడిల్స్ దొరుకుతాయో అంతే టేస్టీగా, అంతే మంచిగా, అంతే ఇంకా మంచి హెల్దీయర్ గా, మన హైజీన్ గా మన ఇంట్లో మన పిల్లలకు మనం చేసి పెట్టేసుకోవచ్చు. నియర్లీ ఒక్కొక్క ప్యాక్ వచ్చేసి మనకి 3 మెంబర్స్ కి సరిపోతుందండి. కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే 2 మెంబర్స్ కి సరిపోతుంది. హ్యాపీగా మనం 100 రూపీస్ లో ఇద్దరు తినేసేయచ్చండి. చాలా టేస్టీగా. ఈ స్టాక్ ఇది ఏంటి అంటే అండి, మనకు ఒక్కొక్క నూడిల్ ప్యాక్ నియర్లీ ఒక 2 మెంబర్స్ కి వస్తుందండి. కొంచెం మంచి నార్మల్ గా తినే వాళ్ళకైతే 3 మెంబర్స్ కి వచ్చేస్తుంది. కొంచెం హెవీగా తినే వాళ్ళకైతే ఒక 2 మెంబర్స్ కి వచ్చేసిందండి. 95 రూపీస్ లో మంచి హెల్దీ మిల్లెట్ నూడిల్స్ మీ ఇంట్లో మీరు చాలా హైజీన్ గా టేస్టీగా మీ పిల్లలకు చేసి పెట్టొచ్చు. మీరు కూడా హెల్దీగా తినొచ్చండి. డైట్ లో ఉన్న వాళ్ళు ఇలా ఎవరైనా తీసేసుకోవచ్చు. చాలా హెల్దీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వచ్చేసి నార్మల్ మనం ఏవైతే స్ట్రీట్ సైడ్ నూడిల్స్ ఉంటాయో అవే కాకపోతే కంప్లీట్ గా మిల్లెట్స్ తో ప్రిపేర్ చేస్తారు. ఎలాంటి మైదా కానీ రిఫైన్ ఫ్లోర్ ఏది యూజ్ చేయరండి. చాలా మంచి టేస్ట్ అండ్ హెల్దీ ప్రొడక్ట్స్ మీ ముందుకు తీసుకొచ్చేసాను ఈ రోజు. మనకి ఇందులో ఏంటి అంటే పర్ల్ మిల్లెట్ నూడిల్స్ అండి. అంటే ఏంటి అంటే సజ్జలతో ప్రిపేర్ చేసిన నూడిల్స్ అండి. సజ్జలు ఇంకా గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తారు. అంతేకాకుండా జొన్నల నూడిల్స్ అండి. జొన్నలతో ప్రిపేర్ చేసిన నూడిల్స్ మా పిల్లలకైతే ఈ నూడిల్స్ చాలా ఇష్టం అండి. చాలా హ్యాపీగా తినేస్తారు. ఇంకా అన్ని రకాల 5 టైప్ ఆఫ్ మిల్లెట్స్ తో ప్రిపేర్ చేసిన నూడిల్స్. అంతేకాకుండా లిటిల్ మిల్లెట్ నూడిల్స్ అంటే సామలతో ప్రిపేర్ చేసిన నూడిల్స్ అండి. అంతేకాదండి ఫాక్స్ టైల్ మీకు చెప్పాను కదా, కొర్రలు పిల్లలు ఏంటి అంటే మనం జస్ట్ కొంచెం లైట్ స్టేట్ డిఫరెంట్ టేస్ట్ difference ఉంటుంది కాబట్టి హ్యాపీగా కొర్రలను యాక్సెప్ట్ చేస్తారు. కాబట్టి ఫస్ట్ ఎవరైనా ట్రై చేసే వాళ్ళు ఉంటే కొర్రలతో ప్రిపేర్ స్టార్ట్ చేసేయండి.
కొర్రల నూడిల్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇట్లా 5 టైప్ ఆఫ్ నూడిల్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. అంతేకాదండి, ఈ రోజు మీకు అందరికి పిల్లలకి ఎంత ఇష్టమైన ఒక ప్రోడక్ట్ తీసుకొచ్చేసాను. అదేంటి అంటే పాన్ కేక్స్. ఇప్పుడు ఎక్కువగా పిల్లలు ఏంటి అంటే పాన్ కేక్స్ తినడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. కాకపోతే మనం వాటి ఏంటి అంటే మైదాతో ప్రిపేర్ చేస్తారు కాబట్టి మనం ఏంటి అంటే పిల్లలకి ఇవ్వడానికి ఇష్టపడం. కానీ ఇవైతే చాలా హ్యాపీగా ఇవ్వచ్చండి. మల్టీ మిల్లెట్ ఫ్లోర్ తో pancake powder ready to mix అండి. జస్ట్ దీంట్లో పాలు మిక్స్ చేసి మనం పెన్నం పైన జస్ట్ కొంచెం బటర్ అప్లై చేసుకుని పాన్ కేక్స్ వేసి పిల్లలకి ఇచ్చామనుకోండి, ఈవినింగ్ టిఫిన్ లో అద్దరిపోతుందండి. చాలా హ్యాపీగా తినేస్తారు. ఇందులో కూడా మనకి ఏంటి అంటే 2 ఫ్లేవర్స్ వచ్చేసాయండి. ఒకటి వచ్చేసి బనానా పాన్ కేక్, ఇంకొకటి వచ్చేసి చాక్లెట్ పాన్ కేక్. ఇలా 2 టైప్స్ ఆఫ్ పాన్ కేక్స్, అది కూడా మల్టీ మిల్లెట్ తో వచ్చేసాయి కాబట్టి హ్యాపీగా మీ పిల్లలకి ఈవినింగ్ లైట్ గా ఈవినింగ్ మనం ఇలా ప్రిపేర్ చేసి పెట్టామనుకోండి, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. కాబట్టి ఇది కూడా ఒకసారి ట్రై చేసేయండి. కాదండి, ఇన్స్టెంట్ నూడిల్స్ కూడా ఉన్నాయండి. అదేంటి అంటే మనం మ్యాగీ ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఈ నూడిల్స్ ఏంటి అంటే మనం స్ట్రీట్ స్టైల్లో ఏంటి అంటే ఫస్ట్ నూడిల్స్ ఉడకబెట్టి ఆ తర్వాత క్యాబేజ్ అవన్నీ వేసి ప్రిపేర్ చేస్తారు, అలాంటి టైప్ ఆఫ్ నూడిల్స్ అండి. అంతేకాకుండా మన దగ్గర ఏంటి అంటే మ్యాగీ లాగో జస్ట్ కాకపోతే ఏంటి అంటే జస్ట్ 5 మినిట్స్ కాదండి, జస్ట్ 15 మినిట్స్ పడుతుంది. ఎందుకంటే మిల్లెట్స్ ఉంటాయి కాబట్టి. మిల్లెట్స్ ఉండడం వల్ల ఉడకడానికి కొంచెం టైం పడుతుంది, కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మా వీడియోస్ లో కూడా రెసిపీస్ కూడా పెట్టేసాం, చాలా యమ్మీగా వస్తుందండి. మా పిల్లలైతే హ్యాపీగా తినేస్తారు. ఇందులో కూడా ఒక 4 ఫ్లేవర్స్ ఆఫ్ మిల్లెట్ నూడిల్స్ ఇదిగోండి. ఇందులో కూడా మనకేంటి అంటే 4 వెరైటీస్ ఆఫ్ మిల్లెట్ నూడిల్స్ అనేది వచ్చేసాయి. అండ్ ఇన్స్టెంట్ ఇవేంటి అంటే నార్మల్ మిల్లెట్ నూడిల్స్, ఇవేంటి అంటే ఇన్స్టెంట్ మిల్లెట్ నూడిల్స్ అండి. మ్యాగీస్ అనుకోవచ్చు, కాకపోతే 15 మినిట్ మ్యాగీస్ అండి, 5 మినిట్ మ్యాగీ కాదు. ఇది వచ్చేసి లిటిల్ మిల్లెట్ అండి. ఇంకొకటి వచ్చేసి మనకి ఏంటి అంటే ఫాక్స్ టైల్ మిల్లెట్ అండి. ఇంకొకటి మల్టీ మిల్లెట్, ఇంకొకటి వచ్చేసి పర్ల్ మిల్లెట్. ఇందులో కూడా మనం ఏంటి అంటే ఇలా 5 టైప్ ఆఫ్ మిల్లెట్స్ తో మనం ఈ ప్రొడక్ట్స్ అయితే తీసుకొచ్చేసామండి. పిల్లలు హ్యాపీగా మ్యాగీకి బదులు ఇది రీప్లేస్ చేసేయచ్చు. మ్యాగీ హెల్తీ కాదండి, కాబట్టి మనం ఇలా మైదాతో ప్రిపేర్ చేస్తారు కాబట్టి అలా కాకుండా ఇలా మంచి మిల్లెట్ ఫ్లోర్ తో ప్రిపేర్ చేసిన రెసిపీస్ పిల్లలకు అందిస్తూ ఇవ్వండి. మంచి ఫైబర్ ఉంటుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గుతుంది, హెల్త్ కూడా చాలా ఇంప్రూవ్ ఉంది. కాబట్టి ఇట్లా చిన్న చిన్న చేంజెస్ మనం చేస్తూ ఉంటే బాగుంటుందండి. అంతేకాదండి, మీ అందరికి ఇంకా ఎంతో ఇష్టమైన ప్రోడక్ట్ కూడా వచ్చేసిందండి. అదేంటి అంటే జున్ను. జున్ను అంటే మన అందరికి చాలా ఇష్టం కదా, కానీ మనకి ఎప్పుడంటే అప్పుడు జున్ను దొరకదు. కానీ జున్ను దొరకకున్నా సరే మనకు కామధేను జున్ను పౌడర్ అనేది వచ్చేసిందండి. ఇలా హ్యాపీగా ఈ ప్యాకెట్ తీసుకెళ్లిపోయి ఒక హాఫ్ లీటర్ ఆఫ్ జున్ను రెడీ అయిపోతుంది. ఇందులో షుగర్ ఏది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఎక్కువ స్వీట్ తినే వాళ్ళు కొంచెం యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే అయితే అస్సలు అవసరం లేదండి. చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుందండి జున్ను. జున్ను ఇష్టం లేని వాళ్ళు నాకైతే ఎవరు ఉండరు నాకు తెలిసి. చాలా హ్యాపీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇది కూడా ఒకసారి. అంతేకాదండి, మీ ముందుకు నేను ఈ రోజు వచ్చేసి బాజ్రా స్నాక్స్ తీసుకొచ్చేసానండి. అదేంటి అంటే సజ్జలతో ప్రిపేర్ చేసిన స్నాక్స్. స్నాక్స్ హెల్దీ ఎక్కువగా ఏంటి అంటే మైదా పిండితో, బియ్యం పిండితో ఇలా ప్రిపేర్ చేస్తుంటారు. డైట్ లో ఉన్న వాళ్ళు తీసుకోలేరు. తర్వాత పిల్లలకు కూడా ఎక్కువగా ఇవ్వాలంటే ఇష్టం ఉండదు.
ఆ తర్వాత షుగర్ పేషెంట్స్ కూడా ఎక్కువ తీసుకోలేరు. కాకపోతే ఈ స్నాక్స్ ఏంటి అంటే సజ్జలతో ప్రిపేర్ చేస్తారు కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది, మంచి ఫైబర్ కంటెంట్ ఉంది, పిల్లలు కూడా చాలా హెల్దీగా ఉంటుంది. ఇందులో కూడా ఒక 2 ఫ్లేవర్స్ అనేవి తెప్పించేసాను. ఒకటి ఏంటి అంటే పాలక్, ఇంకొకటి ఏంటి అంటే మేతి. చాలా టేస్టీగా ఉంటుంది, హ్యాపీగా తినేసి. ఈ రోజు వచ్చిన లాస్ట్ ఐటమ్ ఏంటి అంటే ముస్లి అండి. కాకపోతే చాలా హెల్దీ, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు బయట దొరికే ముస్లి కన్నా కానీ ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకు అంటే ఇది చాక్లెట్ ఫ్లేవర్ అండి. ఇంకా ఫుల్ లోడెడ్ ఆఫ్ నట్స్ ఉంటుంది, చాక్లెట్ ఫ్లేవర్ తో మిక్స్ అయి ఉంటుంది. ఇంకా మల్టీ మిల్లెట్ అండి, మిల్లెట్స్ తో ప్రిపేర్ చేసిందే అండి. ఈ ముస్లి కూడా మిల్లెట్స్ తోనే ప్రిపేర్ చేశారు. హ్యాపీగా మనం ఎంజాయ్ చేసేయచ్చు. డైట్ లో ఉన్న హ్యాపీగా తీసుకోవచ్చు అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసి ఒక కప్ ఆఫ్ పాలల్లో మనం ఇది యాడ్ చేసి మనము తినొచ్చు, పిల్లలకు కూడా ఇవ్వచ్చు అండి. ఎందుకంటే చాక్లెట్ ఫ్లేవర్ ఉంది కాబట్టి పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. అంతేకాకుండా నట్స్ కూడా ఉన్నాయి కదండి, పిల్లలకు కూడా హెల్దీ, మనకు కూడా హెల్దీ. ఇలా మనం ప్రతి ఒక్క ఐటమ్ ని మిల్లెట్స్ తో ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇలా మిల్లెట్స్ తో ప్రిపేర్ చేసుకోవడమే కాకుండా పిల్లలకి ఇస్తూ ఉన్నారనుకోండి, పిల్లలకు మిల్లెట్స్ అలవాటు అవుతాయి, మన ఫ్యామిలీ అంతా హెల్దీగా ఉంటుంది. మనం హెల్దీగా ఉండడం కాదు కదండి, పిల్లలు కూడా హెల్దీగా ఉండాలి. పిల్లలు కూడా హెల్దీగా ఉండాలి, మనం కూడా హెల్దీగా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించేసి చిన్న చిన్న మార్పులు ఏవైతే మనం చేంజ్ చేసుకోగలుగుతామో, వీక్లీ ఒక 2 టైమ్స్ అది తిన్నారనుకోండి, 2 టైమ్స్ ఇది తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇడ్లీ కానీ నూడిల్స్ కానీ ఏమైనా పర్లేదు, వీక్లీ వన్స్ చేసి పెట్టేసిన పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, వెరైటీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కాబట్టి ఇలా ఎన్నో హెల్దీ ఐటమ్స్ ఇంకా మంచి మంచి ప్రోడక్ట్స్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. ఇలాంటి ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి వస్తువులు మేము తీసుకురావాలనుకుంటున్నారో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you.